పది గంటల పాత పాటల ప్రోగ్రాంల తర్వాతగా మీకు గజదొంగ సినిమా నుంచి సూపర్ పాట రాబోతుంది కానీ మద్దల పాలం బ్యాడ్ న్యూస్ ఉందండి మీరు యువర్ బ్యాంక్ అకౌంట్ హోల్డర్ అయితే ఇప్పుడు ఒక భయంకరమైన భయం భయంకరమైన ఆయుధాలతో దాటి చేసిందట అంతలో ఈ న్యూస్ సోషల్ మీడియాలో నిప్పులా వ్యాపించింది మద్యల పాలం వైపు వెళ్లే మిగతా వాళ్ళు డేట్ డైవర్షన్ విషయం తీసుకొని ఎంబీపీ కాలనీ మీదుగా రైట్ తీసుకొని పాటలు జరిగే విషయాన్ని

కోరేట్ విత్ దీఫ్ రూల్ నంబర్ త్రీ ట్రై టు ఐడెంటిఫై దీఫ్ రూల్ నంబర్ ఫోర్ కాల్ ద పోలీస్ యాజ్ ఎస్ దీఫ్ ప్లీజ్ అంతే డోంట్ యాక్ట్ లైక్ ఆ పని నేను చూసుకుంటాను పోలీసులు ఫాలో చేయలేదుగా ఏదైనా త్వరగా సరే సరే పుణి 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 నీ అబ్బా ఐదు వందల కోట్లు దుబ్బెట్టి పాట ఒకటి అది కష్టపడి ప్లాన్ చేసి ఐదు వందల కోట్లు కొట్టేద్దామని వచ్చాం మధ్యలో మీరు దూరారు పెద్దదిగా ఆలోచించండి రా ఐదు వందల కోట్లు అంట నేను ఐదు వేల కోట్లు కొట్టేయడానికి వచ్చా అబ్బాతో చెప్తున్నాడు నాకు నమ్మకం లేదు నేను అబ్బా స్మార్ట్ నేను చెప్పినట్టు వింటే ఐదు వేల కోట్లలో షేర్ దొరుకుతుంది లేదంటే లేదు ఒప్పుకోను నా వల్ల కాదు అంటే పిడి కోపం వస్తుంది ఓకే డే మేనేజర్ సార్ ఇటు బెల్లు నొక్కి ఇంతసేపు అయింది ఇంకా రాకుండా ఏం చేస్తున్నారు అని పోలీసులు తిరదాం సార్ నేను అలా నొక్కలేదు సార్ అయితేనండి ఇద్దరం కలిసే నొక్కుదాం నీయప్పిచ్చారనికో నీకెలా తెలుసు పోలీసులు ఎందుకు రప్పిస్తున్నావు ఏ అబ్బా పోలీసులకి తెలియకుండా దోచుకోవడం కిక్కే ఉంది నొక్కేను బొద్దిలేంటి సార్ ఇన్స్పెక్టర్ రాజేష్ సార్ సార్ మా బ్యాంక్ కి వస్తున్నాం ఎంత మంది తొమ్మిది మంది కరెక్ట్ గా చెప్పండి తొమ్మిది మంది తొమ్మిది మంది సార్ పోలీసులు తిట్టమంటే పట్టి అనుకుంటావా చెప్పండి సార్ రూల్ నంబర్ టూ జ్ఞాపకం ఉందిగా స్మార్ట్ సార్ ప్లీజ్ సార్ సార్ ఐ హిట్ సార్ సార్ ప్లీజ్ వేస్తే వైరు తెగిలిపోయి లేలిపోతుంది బ్యాంక్ ఎదురు బిల్డింగ్ లో సీసీటీవీ ఉంది చూడు డబ్బు కొట్టే ఫుటేజ్ నొకే ఇంకే ఛానల్ కి దొరకకూడదరా మేము బయటికి వెళ్ళే వరకు ఎవరైనా నీళ్ళు కావాలి ఫుడ్ కావాలి అంటే చూసుకుంటాం సార్ ఫంక్షన్ కూర్చొని భోజనాలు ఉన్నాయి ఎంబీఏ కదా అవును సార్ పోలీసులు నేను డీల్ చేస్తాను నువ్వు వెళ్లి టెస్ట్ లాక్ ఓపెన్ చేయి What

ఏంటి లో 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 రెస్పెక్ట్ గా మాట్లాడేందుకు టెన్షన్ అయ్యి లోపల షూట్ చేశాను వాడు చేస్తే మీదే బాధ్యత ఏంటో అయ్యో సార్ సారీ సార్ ఇన్స్పెక్టర్ కి చెప్పకండి సార్ నేనేదో టెన్షన్ లో అరి చేశాను సార్ సారీ సార్ సారీ రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది టూ వే ట్రాఫిక్ సరే వదిలేరా మనోడు అయిపోయా బ్యాంక్ లో దోపిడీ జరిగితే పోలీసులు ఏం చేస్తారో తెలుసా అది ఇన్స్పెక్టర్ కి ఏసీకే వాళ్ళ కోసం వెయిట్ చేసే టైం లేదు ఈ కేసు నువ్వే డీల్ చేస్తాను నేను ఫిక్స్ అయిపోయాను నువ్వే అయ్యో అయ్యో నా అయ్యో కాదురా ఐఓ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ సరే నువ్వు ఓపెన్ చేయి రోడ్ బ్లాక్ చేసి పబ్లిక్ ని క్లియర్ చేసి ఓ పేపర్ పెన్ తీసుకొని ఫోన్ చేయి చూద్దాం ఓకే సార్ వెంటనే క్లియర్ చేస్తాను ఏయ్ రోడ్ ని బ్లాక్ చేయి బ్యాంక్ చుట్టూ బిల్డింగ్ లని లాక్ చేయి జనాలు

అప్పుడే వచ్చేవారు మీటింగ్ లో బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తారు ఏయ్ ప్రభా నేను ఇరికించేస్తాడేమోనయ్యా ఇరికించనివయ్యా రాను రాను ఈ ఛానల్ నాకు బోర్ కొట్టేస్తుంది ముచ్చటగా ఒక్క అమ్మాయి లేదనుకో అన్ని చచ్చు ఫిగర్లే హలో మేడం గుడ్ మార్నింగ్ ఉదయం వాట్సాప్ లో గుడ్ మార్నింగ్ పంపించాను మీరు రిప్లై ఇవ్వలేదేంటి వైరల్ ఫుటేజ్ పట్టేవమ్మా గుడ్ జాబ్ మ్యాన్ నీకు బెస్ట్ ఎంప్లాయి అవార్డు వెయ్యి రూపాయల ఇంక్రిమెంట్ రెకమెండ్ చేస్తాను కీపీట్ అప్ యూ మ్యామ్ సార్ ఎలా సార్ నీకన్నా ముందు పుట్టి ఇది కూడా తెలియకపోతే ఎలారా బెస్ట్ ఎంప్లాయి హలో మేడం చేతిలో ఆయుధాలతో కారులో ఉంచి ఆరుగురు దుండగులు బయటికి దిగారు దిగిన తర్వాత ఒక కారులో ఉన్న ముగ్గురు దుండగులు ఏం చేశారంటే ఎవర్ మ్యాప్ లోపలికి వెళ్ళారు అని మన లైన్ వట్స్ ఆర్ మిక్స్ ఆర్ బ్యాంక్ వడ్స్ లాక్ చేశాను సార్ సిస్టమ్ ద్వారా ఏ ట్రాన్సాక్షన్ చేయడం కుదరదు బట్ ఆర్బీఐ లిమిట్స్ కి మించి ఓవర్ ఫ్లోటింగ్ ఫైవ్ హండ్రెడ్ ఫ్లోర్స్ ఉన్నాయి వాటిని కొట్టేస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేం దట్స్ ద ఓన్లీ వరి సార్ పిచ్చోడా పిచ్చోడా మనది ఎదుగుతున్న బ్యాంక్ ఈ టైంలో అది మన ప్రెస్టీజ్ హెరిటేజ్ బ్యాంక్ లో దోపిడీ జరిగితే మన షేర్ వాల్యూ రెపుటేషన్ రిలయబిలిటీ అన్ని అఫెక్ట్ అవుతాయి సారీ సార్ అండర్స్టెండ్ బ్యాంక్ లోపలికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు డన్ సార్

కోట్లు నేను చెప్పానుగా ఐదు వేల కోట్లు ఎలా కొట్టేయగలం వాడిని లేపేస్తేనే ఇక్కడి నుంచి డబ్బుతో తప్పించుకోగలం ఐ రెడీ ఆంటో నేను ఏసీ మాట్లాడుతున్నా మిస్టర్ ఫోన్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నాడు నువ్వు నేను మిస్టర్ యాంటనీతో మాత్రమే మాట్లాడతాను వాడు జస్ట్ ఒక కానిస్టేబుల్ ఇప్పటి నుండి నేనే మాట్లాడతాను మిస్టర్ యాంటనీకి ఫోన్ ఇవ్వండి సార్ నాతో గేమ్స్ ఆడకుండా మర్యాదగా బయటకు మిస్టర్ యాంటనీకి ఫోన్ ఇవ్వండి సార్ నేను చెప్పేది అర్థం కావట్లేదా బయట తొక్కిద్దాం అది అర్థం ప్లీజ్ లేట్ లేట్గా వచ్చి నేనే మాట్లాడతాను అంటే ఎలా రాజేష్ సార్ న్యాయమా చెప్పండి లాస్ట్ వార్నింగ్ వాళ్ళతో చెప్పండి నాతో మీరు మాత్రమే మాట్లాడాలి ఐజాక్ లోని మందలపాలం ప్రాంతం సమీపంలో ఉన్న రివర్ బ్యాంక్ ఈ రోజు ఉదయం సుమారు పది గంటలకి బ్యాంకు బయట పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది ఈ నేపథ్యంలో తార్కు బ్యాంకు లోపల నుంచి బుల్లెట్ సౌండ్స్ వినిపిస్తున్నందువల్ల ఎంతో మంది అమాయక జనం చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు సర్ ఐమీ వంటున్నారంటే వాడికి ఏంట్ర కనెక్షన్ చెప్పు కూర్చో కూర్చో వాడి వైస్ రికార్డ్ చేయసనా నొక్కేశాడు సార్ మాకు ఎక్స్క్లూజివ్గా ఎదురు చేయండి వెనక్కి తిరగండి ఎక్స్క్లూజివ్ గా చేస్తాడు సార్ మీకు విడిగా చెప్పాలా నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కాలేజీ అమ్మాయి వీడియో మ్యాటర్ గుర్తుంది కదా కాదు ప్రభా ఏసీ నా బరువు తీసాడు టెన్షన్గా ఉన్నాను సరే వదిలే కాలం కలిసి రాకపోతే తాడే పావం కరుస్తుంది ఈ మాతానికి ఫీల్ అయితే ఎలా చెప్పు నువ్వు అక్కడవి ప్రభా కానీ ఆ వీడియోలో ఇన్ చక్క బలి ఆడుకున్నావయ్యా నువ్వు వెళ్ళవయ్యా స్వామి